హాయ్ ఫ్రెండ్స్, మా మన్యం ప్రాంతంలో ఈ విధంగా చిగురు అయితే ఇస్తుంది. చెట్లు ఈ విధంగా చాలా రెడ్ రెడ్గా ఎల్లోగా చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి కదండి. ఆకు ఇప్పుడు చిగురిస్తుంది. ఇటువంటి అందం చూడాలి అనుకుంటే మన అరకు అండి, అరకు ప్రాంతం రిమోట్ ఏరియా మన ఏరియాలో వస్తేనే చూడగలం. చూడండి ఆకు అది ఎలా కనిపిస్తుంది, పూలా కనిపిస్తుంది అంటే పరిమళం చాలా బాగా కనిపిస్తుంది. ఇటువంటి చూడాలి అనుకుంటే మన ప్రాంతం ఆ ఏజెన్సీ ప్రాంతంలో చూడొచ్చండి. చూసారు కదా ఈ విధంగా ఉంది. అంత ఆకు అండి, అది ఏ చెట్టు తెలియదు కానీ దాని ఒక పరిమళం చాలా బాగుంది. మనం చుట్టూ ఫిదా అయిపోతున్నాం. ఏంటంటే మన గిరిజన ప్రాంతంలో ఈ సీజన్లో అయితే మనకు చాలా చాలా బాగుంటుందండి. మనకు చూడడానికి చల్లటి గాలి. ఇక్కడ మనం అయితే వాటర్ఫాల్ దగ్గరికి వస్తామండి. అక్కడి నుంచి ఇంకో 3 కిలోమీటర్లు వెళ్ళాలి. జామగూడ అనే గ్రామంలో వచ్చేసాము. ఎవరు వెళ్ళినా ఒడిశాకి వెళ్ళే దగ్గర అక్కడ ముంచంగిపుట్టు ఇక్కడ వెళ్తే దాదాపు అక్కడ నుంచి మనం అక్కడ ఒక 5 కిలోమీటర్ల వరకు వెళ్ళాలి ఈ రోడ్ అయితే. చూసారు కదా అక్కడికి వాటర్ఫాల్ దగ్గర వస్తాము. చెట్టు రంగురంగుల పూలు, వనం ఎంతో బాగుంది కదా. మనం ఎప్పుడు చాలా బాగా చూస్తుంటాం. ఈ సీజన్లో మనకు మంచి చిగురు అయితే ఇస్తుంది, మంచి వాసన, కమ్మటి వాసన ఉంటుందండి. ఆ పువ్వులు కూడా మామిడి చెట్టు సీజన్ కాబట్టి మంచి స్మెల్ వస్తుంటుంది. అంతా ఈ ప్రాంతంలో అంతా మామిడి చెట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటర్ ఫాల్ దగ్గర అయితే మేము వస్తాము. చూసారు కదా ఎంత బాగా పడుతుంది వాటర్, చాలా చాలా బాగుందండి. వాటర్ మనకు చాలా హెవీగా పడుతుంది అక్కడ చూడడానికి. నేనైతే రీసెంట్గా వెళ్ళాము కాబట్టి ఆ చెట్టు చిగురులు పూతాలు చూసి చాలా చాలా బాగున్నాయి. ఇటువంటి ఆనందం పొందాలంటే మన మన్యం ప్రాంతం అండి. మన్యం ప్రాంతంలో ఇటువంటి ఈ ప్రాంతంతో ఎక్కువ ఉంటుంది. చూసారు కదా అక్కడ కూడా ఎలా కనిపిస్తుంది చెట్టు, అది ఏ చెట్టు తెలియదు కానీ పువ్వు అనుకుంటాం కానీ అది ఆకండి. యాక్చువల్లీ ఆకు చిగురు అలా ఇస్తుంది. ఇక్కడ నూడిల్స్, చామిన్ నూడిల్స్ చేస్తున్నారు, చామిన్ అలాగా అనమాట. రకరకాలుగా పసుపులు అలా అలా అమ్ముతున్నారు. ఇక్కడ అమ్మాయి వాటర్ మోసం వచ్చేస్తుంది. సో ఈ విధంగా అయితే ఉంది వాటర్ ఫాల్. మనకి ఇక్కడ నుంచి రాళ్ళు రప్పలే కనిపిస్తున్నాయి, రాళ్ళు బండలు. చూస్తారు కదా ఇటువంటి ప్రకృతి చూడాలి అంటే మన మన్యం అండి. మన మన్యం ప్రాంతంలో తప్ప ఎటువంటి ప్రకృతి చూడాలంటే మరి అక్కడ చూడలేము. ఎందుకంటే మన వైజాగ్లో ఎక్కడికి వెళ్ళినా ఇలాంటి ప్రాంతం చూడలేము. మనం ఒడిశా, ఛత్తీస్గఢ్ అక్కడ వెళ్ళినప్పుడు కూడా ఇటువంటి చూస్తాం. చూసారు కదా అది ఏనుగు తొండం నుంచి పడినట్టు కనిపిస్తుంది కదా అని చాలా చాలా బాగుంది మనకు. నాకైతే ఫిదా అయిపోయింది. నేనైతే ఆ ప్రాంతంలో వెళ్ళి ఎంతో బాగా చూసాను. అది రిమోట్ ఏరియా, దాదాపు ముంచంగిపుట్టు నుంచి వాటర్ ఫాల్ అంటే గుంజివాడ, పిట్టపూర్ అంటాం కదా అక్కడికి. అక్కడ నుంచి ముంచంగిపుట్టు 30 కిలోమీటర్లు అండి దాదాపు. చూసారు కదా ఈ విధంగా ఇది ఎక్కాలి. అక్కడ కర్రలతో కట్టి ఉంటారు నిచ్చెనలాగా. మనం చాలా జాగ్రత్త ఎక్కాలి, ఎందుకంటే జారిపోయినా కిందకి పడిపోతాం, రాళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్త. ఆ పై ఎక్కిన తర్వాత ఫీలింగ్ వేరండి. ఎందుకంటే అక్కడ వాటర్ పడుతుంది కదా, అక్కడ నుంచి చిన్న చినుకులా జల్లు మనకు వస్తుందండి, బాడీ మీద పడుతుంది. చాలా ఆనందంగా ఉంటుందండి. మనం ఎంత హెవీటెక్కిపోయి వెళ్ళినా అక్కడికి వెళ్తే మన మనసు అంతా ఫ్రీగా ఉంటుంది. ఎందుకంటే గొయ్యి కనిపిస్తుంది కదండి, అక్కడ 15 మంది చచ్చిపోయారట ఈ ఇయర్లో. కాబట్టి చాలా జాగ్రత్త మనం ఉండాలి. మన ఉన్న దగ్గర నుంచి చాలామంది ఈత కొడతామని చెప్పి దూకేశారు చాలామంది, తాగిన వాళ్ళు కానీ చాలామంది. ఇటువంటి జరగకుండా మనం చాలా జాగ్రత్త చూసారు. అక్కడ నుంచి ఎంత వాటర్ అయితే పోస్ట్ అవుతుంది, కింద కన్నాలు ఉన్నాయంట. గదైతే కలని మన ఈత కొట్టడం చాలా కష్టం అక్కడికి, అంటే కింద చచ్చిపోవాల్సింది ఎవరు దిగినా, అంత డేంజర్ కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వాటర్ ఫాల్ అనేది తెలుసుకుందాం, చాలా డేంజర్గా ఉంటాయి. మనవాడైతే ఎంత ఖుషి ఖుషి అయిపోయాడు, వెళ్దాం వెళ్దాం అన్నాడు. మనవాడు పట్టుకెళ్ళి నేనైతే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది మనవాడు. మా మాస్టర్ గారు అయితే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయి చూసారు కదా, అంత చూపిస్తుంది, అంత బండరాలు ఉన్నాయి, ఇలా ఇలా ఉన్నాయని నాకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తున్నాడు చాలా బాగా. ఈ వాటర్ ఫాల్ చూస్తే మనకి ఏనుగు తొండ నుంచి పైన పడుతున్నట్టు కనిపిస్తుందండి. చూసారు ఏనుగు మన వాటర్ పెట్టి మనకు అలా ఉమ్ముతుంటుంది కదా, ఆ విధంగా ఉంది అది పైనుంచి కింద. చూసారు కదా అలా అయితే పడుతుంది. మనం ఎంత పెద్ద అయిపోయాం.
ఈ వాటర్ ఫాల్ మనం ఎక్కడ చూడలేము. మన మన్యం ప్రాంతంలో ఇటువంటి అలాలు అందాలు చూడాలంటే మన అరకు మన్యం ప్రాంతం అండి. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు వెళ్ళినా ఇటువంటి ప్లేస్కి వెళ్ళండి, సరదాగా ఉంటుంది. మనం జర్నీ చేసినట్టు అనిపించదండి. ఎందుకంటే రోడ్లు కొద్దిగా బాగావు, కానీ మనం అక్కడ వెళ్తే ఫిదా అయిపోతాం, ఫుల్గా ఖుషి అయిపోతాం. మనం ఎటువంటి ప్రాంతం చూడాలి అంటే దాదాపు 100-120 కిలోమీటర్ వెళ్ళాలండి. మనకు అరకులో కట్కి వాటర్ ఫాల్ లేదా రండజిల్లా వాటర్ ఫాల్ చిన్న చిన్నవి ఉన్నాయి కదండి. ఈ వాటర్ కట్కి వాటర్ కూడా చాలా బాగుంటుందండి. హెవీగా కూలింగ్గా చాలా చాలా బాగుంటుంది. మనం అక్కడ ఫిదా అయిపోతాం. ఇంకా ఒడిశాలో చూసుకుంటే మన చిత్రకూట అన్నీ ఉన్నాయి వాటర్ ఫాల్. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకాలుగా వాటర్ ఫాల్ ఉన్నాయండి. కొన్నిట్లు దిగవచ్చు, కొన్నిట్లు ఆడుకోవడానికి అవ్వదు. అంత అంత బాగుంటుంది వాటర్ ఫాల్ మనం చూడడానికి. అంటే మన వాటర్ అంటే భయము, బట్ మనం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్ ఇటువంటి వాటర్ ఫాల్కి వెళ్ళినప్పుడు. నేనైతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. 90 కిలోమీటర్లు వచ్చినా సరే అనిపించేది, కానీ ఎంత వెళ్ళాలి బాబు రోడ్ అయితే బాగాలేదు బాగాలేదు అనుకుని వెళ్ళాము. ఘాటి చిన్న చిన్న రోడ్లు, ఆ రోడ్ అయితే చూస్తే మాకు భయం వేస్తుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే ఇద్దరు వెళ్ళాము కాబట్టి మనకు అనిపించింది. చూసారు కదా, ఇటు అటు రెండు వైపుల నుంచి వాటర్ పడుతుంది. ఇవి ఆ చిన్న వాటర్ ఫాల్ పడుతుంది కదా, పైన కూడా చిన్న షెడ్లా కట్టి ఉన్నారు. అక్కడ నుంచి వెళ్ళి చూడవచ్చు, మన కింద దిగడానికి అవ్వదు. చాలా చాలా బాగుంది. నేనైతే వెళ్ళి చాలా ఫిదా అయిపోయాను. నేను మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అనుకుంటున్నాం మేమైతే. చూసారు కదా, ఆ గ్రీన్ రంగు సూర్యుడు యొక్క కాంతి చాలా బాగుంది కదండి. పైన పడుతుంటే చాలా అలాగే చిన్న లైట్లా కనిపిస్తుంది. చూసారు కదా, ఆ విధంగా ఆ సూర్యుడు చాలా బాగా తగులుతుందండి. ఆ కిరణాలు ఎరుపుగా పచ్చగా అలా కనిపిస్తున్నాయి కదా, చాలా చాలా బాగుంది. మనకైతే నచ్చింది వాటర్ ఫాల్. మనం మీరు వెళ్ళినప్పుడు గుంజీవాడ వాటర్ ఫాల్ అండి. ముంచంగిపుట్టు నుంచి దాదాపు 30 కిలోమీటర్ ఉంది. అరకు నుంచి 90 కిలోమీటర్ వచ్చింది ఒక పక్క, వన్ సైడ్ అనమాట 90 km వచ్చింది. కాబట్టి మీరు వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. ఇటువంటి ప్రాంతంలో వెళ్తే మనం హ్యాపీగా ఉంటుంది, మన మనసు అంతా ఫ్రీగా ఉంటుంది. అందుకు మనం ఈ విధంగా అటువంటి ప్లేస్లో మనం ఖచ్చితంగా వెళ్ళాలి ఫ్రెండ్స్, ఓకేనా. మనం ఈ ప్రాంతంలో వెళ్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం అంత హ్యాపీగా ఫీల్ అవుతాం. మనం వెళ్ళి జాగ్రత్తగా రావడం మనకు కావాలి ఫ్రెండ్స్, ఓకేనా. మీరు వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. తాగి అక్కడ కొంచెం జాగ్రత్త వెళ్ళాలి. తాగినా సరే మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మనం ఎంతవరకు ఉంటే అంతవరకు చూసుకొని మనం ఎంజాయ్ చేసి వచ్చేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇది మన బంధం కాదు, మన చుట్టాలు కాదు. మన మన్యం ప్రాంతం వచ్చాము, లేదా ఎక్కడో నుంచి మారుమూల ప్రాంతం నుంచి ఎక్కడో నుంచి వస్తారు చాలామంది. ఇక్కడ 15 మంది ఆదర్శ చనిపోయారంటే గుమ్మిలో దూకి ఈత కొడతామన్న వాళ్ళు. కానీ మీరు అటువంటి పని ఎవరు చేయకండి. అక్కడ వెళ్ళి చూసి ఆనందించి వచ్చేయడం మన పని, ఓకేనా ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోలు మరి మీకు ముందుకు తీసుకెళ్ళాలి మనం అంటే మీరు మేము ఆ వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. అప్పుడే మనం ముందుకు వెళ్ళగలం. ఎందుకంటే ఈ వీడియో మీకు చేస్తున్న ఫ్రెండ్స్, మా సబ్స్క్రైబ్ కోసం చాలామంది అడిగారు, అన్న తార వాటర్ ఫాల్ చూపించు, చాలా బాగుంటుంది బాగుంటుంది అన్నారు. నేను వెళ్ళాను, నాకైతే కెమెరా లేదు, బట్ నా మొబైల్తో నేను తీశాను. అంతే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇటువంటి వీడియోని మీరు లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి. నచ్చితే మీరు ఎక్కడ ఉందో వాటర్ ఫాల్ చూసేయాలండి. ఇక్కడైతే మనం దిగేటప్పుడు చాలా జాగ్రత్త దిగి కర్రలతో దిగుతున్నాం ఫ్రెండ్స్. చూసారు కదా, కర్రలు తప్పిపోయినా మన చెప్పులు జారిపోతాయి కదండి, చాలా జాగ్రత్తగా దిగాలి. చెప్పులు జారిపోయినా కిందకి పడిపోతాం, రాళ్ళు ఉంటాయి, బండరాలు మొత్తం కిందకి బండరాలు ఉంటాయి. అందువల్ల మనం చాలా టేక్ కేర్గా దిగాలి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఓకేనా ఫ్రెండ్స్. ఇటువంటి హ్యాపీనెస్ కూడా బాగుంటుంది. మనం ఎంత జాగ్రత్త అంత హ్యాపీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇటువంటి వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్. మరింత ముందుకు ఇస్తున్నాం. Bye friends.